మార్క్ జుకర్ బర్గ్ నేతృత్వంలోని టెక్ సంస్థ మెటా రూపొందించిన ఏఐ అసిస్టెంట్ మెటా ఏఐ భారత్లో అందుబాటులోకి వచ్చింది. వాట్సాప్, ఫేస్బుక్, మెసెంజర్, ఇన్స్టాగ్రామ్ సహా మెటా ఏఐ పోర్టల్లో దీన్ని ఉపయోగించుకోవచ్చని మెటా సంస్థ వెల్లడించింది. యూజర్లు ఇకపై మెటా ఏఐని సామాజిక మాధ్యమ యాప్లలో చాటింగ్, కంటెంట్ సృష్టించడం సహా ఆయా అంశాలపై లోతుగా శోధించేందుకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. తాము వినియోగిస్తున్న యాప్లను వీడకుండానే కావాల్సిన పనిని పూర్తి చేయొచ్చు. ప్రపంచంలో అందుబాటులో ఉన్న ప్రముఖ ఏఐ అసిస్టెంట్లో మెటా ఏఐ కూడా ఒకటి. లామా త్రీ ఎల్ఎల్ఎం ఆధారంగా దీన్ని రూపొందించారు. మెటా ఏఐ సాయంతో వాట్సాప్ గ్రూప్ చాట్లో రెస్టారెంట్ల వివరాలు తెలుసుకోవచ్చు. రోడ్డుపై వెళ్తున్నప్పుడు కాసేపు విడిది కోసం ఎక్కడ ఆగొచ్చో ఆరా తీయొచ్చు. వెబ్లో మల్టిపుల్ చాయిస్ టెస్ట్ను క్రియేట్ చేయమని కూడా మెటా ఏఐని కోరవచ్చు. ఇలా యూజర్లకు పలు రకాలుగా ఏఐ అసిస్టెంట్ అండగా ఉంటుంది. ఫేస్బుక్ వాడుతున్నప్పుడు మీకు కావాల్సిన ఫీడ్ను వెతికి పెట్టడంలో మెటా ఏఐ సాయంగా ఉంటుంది. ఓ పోస్టుపై లోతైన సమాచారం తెలుసుకునేందుకు వాడుకోవచ్చు. ఏదైనా పర్యాటక స్థలం చిత్రం ఎఫ్బీలో కనిపించినప్పుడు అక్కడికి వెళ్ళడానికి ఏ సమయం అనుకూలంగా ఉంటుందో ఏఐ అసిస్టెంట్ను అడిగితే సరిపోతుంది.